ఓం నమో వెంకటేశాయ. ఒక పది పదకొండు సంవత్సరాల క్రితం నేను తిరుపతి నుంచి ఒంగోలు మీదుగా హైదరాబాద్కి వెళ్తూ ఉన్నాను. అప్పటికి నేను హైదరాబాద్లోనే ఉండేవాడిని. ఒంగోలులో త్యాగరాజ కుటీరం అని ఒక ఇల్లే, అక్కడ ఆగాను. ఆ ఇల్లు గల్ల ఆయన తనకు స్నేహితుడైన ఒక పాత్రికేయునికి ఫోను చేసి రమ్మని చెప్పారు. ఆయన వచ్చారు. మేము ఆ పిచ్చాపాటి మాటలు మాట్లాడుకుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం. అంతలోకే వేరొక విషయం మీదకి చర్చ వెళ్ళింది. అప్పుడు ప్రభుత్వం చాలా శక్తివంతంగా ఉంది, ముఖ్యంగా అన్యమతస్తులకు అనుకూలంగా ఉంది. సభలు పెడితే శాసనసభ్యులే లారీలు బస్సులు పెట్టి జనాలు తీసుకొచ్చేంత ఉత్సాహంగా ఉన్నారు. అక్కడే సీడీలు వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి గీతాలు, గానాలు, వాటికి సంబంధించిన ఆవిష్కరణ కార్యక్రమం ఒకటి పెట్టారు. వేదిక మీద ఒక ఆయన చాలా ప్రసంగికుడు. మామూలుగా ప్రసంగికులు అంటే అన్యమతస్తుల్లో ఉంటారు. మనం మామూలుగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం, అట్లా కాదంటే మనం అధిక ప్రసంగులు అట్లా అంటుంటాము. అది తప్పు, అలా అనకూడదు. వాళ్ళు ప్రసంగికులు. ఆ ప్రసంగికుడు అలా చెప్తూ ఉన్నాడు. సాయంత్రం సమయం, వేలాది మంది సభికులు ఉన్నారు. దాదాపు ఒక అర ఎకరా వేదిక ఉంటుంది. వందలాది విద్యుత్ దీపాలు వెలుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం వాళ్ళది, మతం వాళ్ళది. డబ్బు నీరులాగా ప్రవహించింది. అప్పుడే కొద్ది కొద్దిగా గాలి వచ్చింది. గాలితో పాటు నాలుగు చినుకులు పడ్డాయి. ఆ చినుకులు పడుతూ ఉన్నప్పుడు ఆ ప్రసంగికుడు, నేను దైవజనుణ్ణి చెప్తున్నాను, ఓ గాలి ఆగిపో అన్నాడు. ఆ గాలి ఆగిపోయింది. కానీ ఒక పదిహేను నిమిషాల తర్వాత గాలి వచ్చింది. దాంతోపాటు ఈసారి ఒక చిరుజల్లు వచ్చింది, కొంచెం పెద్ద జల్లు. నేను దైవజనుణ్ణి, నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, ఓ గాలి, ఓ వాన, నువ్వు ఆగిపో అని చెప్పి శాసించాడు. నిజంగా కూడా ఆశ్చర్యకరమైన విషయం. ఆ ఆజ్ఞతోటి ఒక్కసారిగా వర్షము గాలి ఆగిపోయింది. కానీ తర్వాత పది పదిహేను నిమిషాలకి ఎక్కడి నుంచి వచ్చిందో, ఎందుకు వచ్చిందో, ఎటు నుంచి వచ్చిందో తెలియదు, కానీ చాలా పెద్ద గాలి, చాలా పెద్ద వర్షం వచ్చింది. ఆ బల్బులన్నీ పగిలిపోయినాయి.
మొత్తము సభా ప్రాంగణమంతా బురద బురద అయిపోయింది. సభికులందరూ తడిసి ముద్దయిపోయినారు. వేదిక కూలిపోయింది గాలికి. సభ అర్ధాంతరంగా ముగిసిపోయింది. మరుసటి రోజు ఒక పత్రికలో చక్కగా నాలుగు గీతలు గీసి ఆ గీతల మధ్యలో దానికి ఒక శీర్షిక పెట్టారు. ఆయన చిన్న చిన్న జల్లులు ఆపగలడు, భారీ వర్షాన్ని ఆపలేడు అని చెప్పి శీర్షికను పెట్టి ఆ వార్తను నేను ఏ విధంగా చెప్పానో ఆ విధంగా ప్రచురించారు. ఇంతకీ ఆ పాత్రికేయుడు ఎన్ని ప్రయత్నాలు ఎంత ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాలుగా ఆశలు చూపినా, ఎన్ని కుట్రలు పన్నినా ఇప్పటికి కూడా స్థిరంగా హిందుత్వంలోనే జీవిస్తూ ఉండేటువంటి ఒక దళిత హిందువు, నిద్రలేచింది మొదలు గత డెబ్భై ఎనభై ఏళ్ళుగా వాళ్ళు వింటూ ఉండేటువంటి విషయాల వల్ల ఆయన మనసు పూర్తిగా వికలమయ్యి, వ్యతిరేకమయ్యి, తన ధర్మం పట్ల తనకున్న నిష్ఠతోటి ఒక పాత్రికేయునిగా తన ధర్మాన్ని నిర్వర్తించడానికి ఆ వార్తను ఈ విధంగా ప్రచురించాడు. నిన్న మన రాష్ట్రంలో ఒక జాతీయ పార్టీకి చెందిన ఒక ప్రాంతీయ అధ్యక్షురాలు తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులతోటి ఎస్సీ కాలనీల్లో, ఎస్టీ కాలనీల్లో దేవాలయాలు ఎలా నిర్మాణం చేస్తారు అని చెప్పి నిస్సిగ్గుగా ఆమె ప్రశ్నించారు. ఎందుకు ఈ మాటనే వాడుతున్నారంటే, అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టాలి, ఆకలి తీర్చాలి, విద్య చెప్పించాలి. స్వామి వివేకానంద చెప్పినట్టు ముందు ఆకలితో ఉండే వాళ్ళకి ఆకలి తీర్చండి, ఆ తర్వాత మతాన్ని గురించి చెప్పండి అన్నారు. అందుకనే ప్రతి హిందూ దేవాలయంలో ముందు ఆకలిగా ఉన్న వాళ్ళకి ఆకలి తీరుస్తారు. మీకు కొద్దిగా ఆర్థిక వసతి ఉండే ఏ ఒక్క దేవాలయంలో అన్నము, అన్నప్రసాదం లేని దేవాలయం గ్రామాలతో సహా మనం ఎక్కడా చూడము. అది సిక్కుల గురుద్వారా కావచ్చు, హిందువుల దేవాలయం కావచ్చు, జైనుల మందిరం కావచ్చు. అన్నార్తుల ఆకలి తీర్చకుండా మనము మతాన్ని గురించి ఏనాడు ఎప్పుడు ఎక్కడా కూడా చెప్పము. కానీ మీరు చేస్తున్న పని ఏంటి?
దళితుల దగ్గరికి వెళ్ళి చర్చీలు కడతారా? భారత రాజ్యాంగం ప్రకారము దళితులు క్రైస్తవ మతాన్ని తీసుకున్నట్టయితే వాళ్ళకు రిజర్వేషన్ వర్తించదు అని తెలిసి కూడా, తెలిసి కానీ తెలియక కానీ అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రభుత్వాలు దళిత బస్తీలలోకి వెళ్ళి మీరు చర్చీలు కట్టిస్తున్నారు అని అంటే మీరు దళితులకు మేలు చేస్తున్నారా, వాళ్ళ నోటి దగ్గర అన్నాన్ని లాగేస్తున్నారా? ఒక హిందువుగా నేను చెప్తున్నాను, ఈ దేశంలో నిమ్న కులాలు, నిమ్న జాతులు చేయని పాపానికి శిక్షను అనుభవించాయి. దాన్ని సరిదిద్దటం కొరకే పుట్టినటువంటి అవతార పురుషుడు, మహాజ్ఞాని, దేశభక్తుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచన చేయవలసినటువంటి ఒక సందర్భం తనకు దొరికినప్పుడు, లభించినప్పుడు తను వివేకముతోటి తన జాతి స్వాతంత్ర్యాన్ని, స్వేచ్ఛని, సుఖ సంతోషాలను దృష్టిలో పెట్టుకుని ఆ రిజర్వేషన్ అనే సౌకర్యాన్ని ఒకదాన్ని ఆనాటి రాజ్యాంగంలో ఏర్పాటు చేసిన చేసేటువంటి ఒక సందర్భం వల్ల ఈ రోజున కోట్లాది మంది ఈ దేశంలో అందరూ ఊపిరి పీల్చుకుంటున్నారు, స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు అందరితో సమానంగా పంచుకుంటున్నారు. ఇంకా అన్ని దగ్గరలా అటువంటి వాతావరణం వచ్చిందని నేను చెప్పను, లోటుపాట్లు ఉన్నాయి, కానీ స్థితి మారింది. అటువంటి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనయే మత మార్పిళ్లకు వ్యతిరేకము. కాబట్టి మతం మార్చినట్టయితే వేరొక మతంలో కులాన్ని గురించి కానీ లేదా ఇంకొకటి కానీ లేదు కాబట్టి ఈ వ్యత్యాసము అనేటువంటిది లేదా అసాంఘికమైనటువంటి ఒక లోపము హిందూ సమాజంలో ఉంది కాబట్టి దాన్ని సరిదిద్దటం కొరకు ఈ ఏర్పాటు చేస్తే వేల సంవత్సరాల తర్వాత వాళ్ళ నోటి దగ్గరికి అంత అన్నం వస్తే, ఇలా అందరితో సమానంగా కుర్చీలో కూర్చుంటూ ఉంటే, అందలం ఎక్కే అవకాశం వస్తే వాళ్ళ దగ్గర నుంచి దాన్ని తీసివేయటానికి, లాగివేయటానికి పనిగట్టుకుని ఈరోజు దళిత వాడల్లో మీరు మత ప్రచారం చేసి వాళ్ళకి న్యాయం చేస్తున్నారా, అన్యాయం చేస్తున్నారా? రెండో విషయం, తిరుమల తిరుపతి దేవస్థానం దేవాలయాలు కట్టివ్వదు, వద్దు అనుకుందాం, ఒక క్షణం అనుకుందాం. అసలు ఏ దళిత బస్తీలో దేవాలయం లేదు? చెన్నకేశవుడిని పూజించుకుంటున్నారే, రామాలయంలో పూజించుకుంటున్నారే, అయ్యప్ప మాలలు వేసుకుంటున్నారే, శబరిమలైకి పోతూ ఉన్నారే, గోవిందమాలలు వేసుకుంటున్నారే, నడకన నడుచుకుంటూ తిరుమల దర్శనం చేసుకుంటున్నారే. ఈ రోజున కోలాటం కావచ్చు, చెక్క భజన కావచ్చు, కులుగు భజన కావచ్చు, పండరి భజన కావచ్చు, తొంభై శాతం మంది ఈ జానపద భక్తి కళ రూపాలకు గురువులుగా ఉన్నదంతా దళితులే కదా.
ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం బ్రహ్మనాయుడు గారు ప్రారంభించిన చాపకూడు సంగతి ఏమిటి? వెయ్యి సంవత్సరాల క్రితం భగవద్ రామానుజాచార్య వారు మాలదాసరులు మాదిగదాసరులు అని వాళ్ళకు కూడా యజ్ఞోపవీత సంస్కారాన్ని ఇచ్చి వాళ్ళని దేవాలయాల్లో అర్చకులుగా పెడితే ఆ అర్చకులు నేటికి కూడా కొనసాగుతున్నారు కదా. ఈ సమాజాన్ని గురించి, ఈ ధర్మాన్ని గురించి, హిందుత్వాన్ని గురించి ఓనమాలు కూడా తెలియకుండా విదేశాల నుంచి ఇబ్బడి ముబ్బడిగా కుప్పలు తెప్పలుగా వచ్చి పడేటువంటి కోట్ల రూపాయల డబ్బు కుప్పల్లో మునిగిపోతూ ఉండేటువంటి అహంకార దురహంకారంతో మాట్లాడే మాటలు తప్ప మీరు మాట్లాడుతున్న మాటలు ఏమన్నా వాస్తవం ఉన్నదా?
పురుషార్థప్రదా భువనేశ్వరి
తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గురించి ఏం తెలుసు?
హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూపా నామరూప వివర్జిత
కింద ఉన్నటువంటి శివాలయం,
హృద్యా హేయోపాదే
తిరుపతిలో ఉన్న శివాలయం, ఆ శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే
రాజీవలోచన
ఆ తర్వాత పైన కనపడేది మాలవాని గుండం. ఆ మాలవాని గుండంలో స్నానం చేయాలి.
వదన
అలిపిరి మొదటి మెట్టు మీద మాదిగ కులానికి చెందినటువంటి వాళ్ళు ఎద్దు చర్మంతో కుట్టి తీసుకువచ్చి పెట్టినటువంటి వెంకటేశ్వర స్వామి వారి పాదుకను నెత్తి మీద కొట్టుకోవాలి. ఆ రకంగా మాలవాని గుండంలో స్నానం చేసి మాదిగవాని చెప్పుతోటి నెత్తి మీద కొట్టుకుని, నా హృదయంలో సమాజంలో అందరి పట్ల సమానమైన భావన ఉన్నది, నా హృదయంలో ఎవరి పట్ల ఇంకొక వేరొకమైన తక్కువగా కానీ లేదా హీనమైనటువంటి స్వభావము నాకు లేదు అని చెప్పి అంగీకరించి ఆ రకమైనటువంటి హృదయగత సంస్కారం పొందిన తర్వాతనే వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిస్తూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానము వెంకటేశ్వర స్వామి వారి కంటే సంఘ సంస్కర్త భూమి మీద ఇంకెవరైనా ఉన్నారా?
మందారుజనవత్సల
ఏం తెలుసు కాబట్టి మాట్లాడుతున్నారు? టీటీడీ వాళ్ళు దళిత బస్తీలో దేవాలయాలు కట్టించకపోతే ఎక్కడ కట్టించాలి? మీరెవరండి? వేరే వేరే దేశాల నుంచి నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ చర్చిలు కట్టించడానికి మీరెవరు? ఇళ్ల మధ్యలో పగలు లేకుండా రాత్రి లేకుండా మైకులు పెట్టి ఇతరుల ఆరోగ్యానికి భంగం కలిగించేటట్టుగా కుసంస్కారంగా ప్రవర్తిస్తున్నది ఎవరు?
ఖ్యాతమోపహ చితిస్తల్పదలక్ష్యార్థ
మీ కుటుంబమే హిందూ సమాజానికి ఒక శాపంగా తయారైంది. మీ కుటుంబమే హిందూ సమాజానికి ద్రోహంగా తయారైంది. ఏకంగా మీ పార్టీయే హిందూ ద్రోహ పార్టీ. జాతీయ స్థాయిలో మీ పార్టీయే హిందూ ద్రోహుల పార్టీ. అది కూడా చెప్తాను. రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల పదవ సంవత్సరంలో తిరుమలలో
స్థిత
ధర్మాచార్య సదస్సు ఏర్పాటు చేశారు. ఎవరు ఆ ఏర్పాటు చేయడానికి మధ్యవర్తిగా ఉన్నది ఎవరు? పివిఆర్కే ప్రసాద్ గారు. శృంగేరి పీఠాధిపతులు జగద్గురులు వారి దగ్గరికి, కంచివారి దగ్గరికి, జీయర్స్వాముల వారి దగ్గర, చిన్న జీయర్స్వామి వారు, పెద్ద జీయర్స్వాముల వారు, ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి మహామండలేశ్వరులు, ఇటువంటి సాధు మహాత్ములందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళందరి అనుమతి తీసుకుని మేము వస్తున్నామని చెప్పి మాట తెచ్చిన తర్వాత ఒక రెండు రోజుల పాటు సదస్సు ఏర్పాటు చేస్తే సరిగ్గా రెండు రోజుల ముందు ఆ సదస్సు రద్దయింది. ఈరోజు పివిఆర్కే ప్రసాద్ గారు ఈ లోకంలో లేరు, రోశయ్య గారు ఈ లోకంలో లేరు, అహ్మద్ పటేల్ సంగతి నాకు తెలీదు ఉన్నారో లేదో. రోశయ్య గారు చెప్పారు పివిఆర్కే ప్రసాద్ గారికి, ప్రసాద్ పైనుంచి ఇలా ఆదేశం వచ్చింది, తిరుమలలో పెట్టిన సదస్సును రద్దు చేయి అని చెప్పారు నాకు. నాకు ఫోన్ చేసి పివిఆర్కే ప్రసాద్ గారు, స్వామీజీ మీరు వెంటనే వెళ్ళి తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టండి, ప్రభుత్వంతో పాటు కలిపి నన్ను కూడా నాలుగు తిట్లు తిట్టండి అని చెప్పాడు ఆయన. ధర్మం అన్నా మతం అన్నా సాంప్రదాయం అన్నా తెలియని వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఒక శృంగేరి జగద్గురు శంకరాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి ఇట్లా సదస్సు ఉన్నదని పిలిచిన తర్వాత, ఒక కంచి జగద్గురు శంకరాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి సదస్సు ఉన్నదని చెప్పిన తర్వాత, ఒక ధర్మాచార్యులు జగద్గురువులైనటువంటి జీయర్ స్వాముల వారి దగ్గరికి వెళ్ళి కార్యక్రమంలో ఉన్నదని చెప్పిన తర్వాత ఏదైనా ఆటనా ఆషామాషినా మేము రద్దు చేసుకుంటామని చెప్పడానికి? ఆ సంస్కారం తెలిసినటువంటి మహోన్నతమైన వ్యక్తి కాబట్టి ఆయన నాకు ప్రతి స్వామీజీకి ఫోన్ చేసి క్షమాపణ చెప్పి ఎంత దుఃఖించాడో నాకు తెలుసు. పివిఆర్కే ప్రసాద్ గారు, నా జీవితం అంతా ధారపోసానయ్యా దీనికోసం, ఈరోజు ధర్మాచార్యుల దగ్గర ఏ నా మొహం ఎలా చూపించాలో వాళ్ళ దగ్గరికి పోయి చెప్పి ఏడ్చాడు ఆయన.
శుభ్రో శోభనాసురనాయిక
అటువంటి పివిఆర్కే ప్రసాద్ గారికి రోశయ్య గారు చెప్పింది ఏమిటో తెలుసా? పైనుంచి ఆదేశం వచ్చింది, అహ్మద్ పటేల్ ఫోన్ చేసి చెప్పాడు తిరుమలలో ధర్మాచార్య సదస్సు పెట్టవద్దు అని చెప్పి.
సిద్ధమాతా యశస్విని
అహ్మద్ పటేల్కి ఎవరు చెప్పారు? మేడం గారు చెప్పారు. మేడం అంటే ఎవరు? ఈ మేడం కాదులండి, అక్కడ ఢిల్లీలో ఒక పెద్ద మేడం ఉంది. తిరుమలలో హిందూ ధర్మాచార్యులు కూర్చుని మాట్లాడుకుంటే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక జాతీయ నాయకురాలకి ఆమెకు వచ్చిన కష్టం ఏంటి, నష్టం ఏంటి? ఇంత హిందూ వ్యతిరేకత, నీ మతం అంటే నీకు ఎంత పిచ్చా, అంత సంకుచితమైన మనస్తత్వమా? అంటే ఈ దేశంలో హిందుత్వం లేకుండా చేయడానికే కంకణం కట్టుకున్నారా? ఆ తర్వాత ప్రణబ్ ముఖర్జీ గారు రాసుకున్నారు కదా ఆయన జీవిత చరిత్ర, అందులో ఆయన రాశారు కదా, కంచి శంకరాచార్యుల వారిని ఎవరు అరెస్టు చేయించింది, క్యాబినెట్ మీటింగ్లో మీరు జగద్గురువుల జోలికి వెళ్ళవద్దని ప్రణబ్ ముఖర్జీ గారు చెప్పినా ఆయన మాట తీసుకోలేదు కూడా ఆయన రాశారు కదా. అసలు హిందూ అనే మాట వింటేనే ఆవిడ గారికి తేళ్లు జర్రులు పాకినట్టుగా ఆమె మొహం మారిపోతుంది, అంత తీక్షణంగా కోపం వస్తుందని చెప్పి కూడా రాసుకున్నారు కదా.
కాబట్టి ఏ పార్టీలో ఉన్నారో, ఏ పార్టీ సంస్కారాలు ఏందో, ఏ పార్టీ సిద్ధాంతం ఏంటో, ఏ పార్టీ యొక్క ఎజెండా ఏంటో దాన్నే ఈరోజు ఈ రాష్ట్ర అధ్యక్షురాలు మాట్లాడింది, వేరే ఏం మాట్లాడలేదు.
దధ్యన్నాసక్తహృదయా
మరి ఇంత అధిక ప్రసంగం అక్కర్లేదు.
మూలాధారాంబుజారూఢ
టీటీడీ వాళ్ళ దేవాలయాలు ఎక్కడ కట్టాలా, ప్రభుత్వం ఎక్కడ ఏం చేయాలా, ఇవన్నీ మీరు చెప్పకండి, అది మీ పని కాదు.
చిత్తా సాకిన్య
మీరు చెప్పినా ఆగదు.
ఆజ్ఞాచక్రాబ్జ
మీ దేవుడో మా దేవుడో మంచి బుద్ధి పుట్టించాడు, మీరు ఎవరో ప్రపంచానికి తెలియటానికి. మీరు హిందూ వ్యతిరేకులు, హిందూ ధర్మానికి, హిందూ సమాజానికి వ్యతిరేకులు, హిందూ దేశానికి వ్యతిరేకులు మీరు, హిందూ ద్రోహులు మీరు, హిందూ సమాజ ద్రోహులు మీరు. ఈ హిందూ సమాజాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి పాపాత్ములు మీరు. ఇది ఊరికే పోదు, ఊరికే పోదు.
ప్రీతచిత్తా యాకిన్యంబా స్వరూపిణి.
కలవు వెంకట నాయక అనేది మా పురాణం, మా శాస్త్రం. కలియుగానికి ప్రపంచంలో ఒక్కడే నాయకుడు, ఆయన వెంకటేశ్వర స్వామి వారు. ఈ ప్రపంచంలో హిందుత్వాన్ని పెంచేది ఆయనే, ఈ ప్రపంచంలో హిందుత్వాన్ని స్థాపించేది ఆయనే, ఈ ప్రపంచంలో హిందుత్వాన్ని విస్తరించేది ఆయనే. ఆయన ధర్మ ప్రవర్తకుడు, ధర్మ ప్రచారకుడు, ధర్మరక్షకుడు, ఆయనే ధర్మం. ఆ వెంకటేశ్వర స్వామిని గురించే మాట్లాడేంత అంతొద్దు, అంతొద్దు, కొంత తగ్గితే మంచిది. ఇక అప్పుడున్నటువంటి ఐదు సంవత్సరాల మన ప్రభుత్వం, మొన్న మొన్నటిదాకా ఉన్న ఐదు సంవత్సరాల ప్రభుత్వం హిందూ వ్యతిరేకంగా తమరు ఏమి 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 చేశారో చెప్పాలంటే రోజులు పడుతుంది.
నిఖిలేశ్వరి.
వద్దు, మా బతుకు మేము బతుకుతున్నాం, మీ జోలికి మేము రాలా. మీరు ఈ హిందూ సమాజం పట్ల మొత్తం భారతదేశంలో, ఈశాన్య భారతదేశం నుంచి తూత్తుకుడి దగ్గర నుంచి కేరళ దగ్గర నుంచి ఈ దేశ వ్యతిరేక కార్యకలాపాలు మీరు ఏమేం చేస్తున్నారో హోమ్ మినిస్టర్కి తెలుసు. ఏ సంస్థలు టెర్రరిస్టులకి ఆయుధాలు ఇస్తున్నారో తెలుసు. చివరికి మన్మోహన్ సింగ్ గారు మధ్యప్రదేశ్ నుంచి అక్కడ మిషనరీల పేరుతో సిఐఏ ఏజెంట్లు పనిచేస్తుంటే స్వయంగా మన్మోహన్ సింగ్ గారు బహిష్కరించిన సంగతి కూడా భారతదేశానికి తెలుసు. ఎవరికి తెలీదు? మీ ఎజెండా ఏంటో, మీ కార్యకలాపాలు ఏంటో, మీ అకృత్యాలేంటో, కృత్యాలేంటో తెలీదా? సామాన్య ప్రజానీకానికి తెలుసు, ఈ దేశ ప్రభుత్వానికి తెలుసు, ఈ దేశ వ్యవస్థలన్నిటికీ తెలుసు. మీ సంకుచితత్వం ఎంత దారు దారుణంగా తయారైందంటే దేన్ని ఓర్చుకోలేరు. గణేషోత్సవాలను ఓర్చుకోలేరు, దసరాన్ని ఓర్చుకోలేరు. మా దేశంలో మేము చేసుకుంటే మీకు అంత నొప్పే. దీనికి తగిన మూల్యం చెల్లిస్తారు మీరు. దేవుడు చూస్తూ ఊరుకోడు, తగిన మూల్యం చెల్లిస్తాడు. జై శ్రీరామ్.